Hello friends, welcome back to our channel. Friends, మనకి గవర్నమెంట్ కింద పనిచేస్తున్నటువంటి ఓఎన్జీసీ కార్పొరేషన్ నుంచి రెండు వేలకి పైగా వేకెన్సీస్తో భారీగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి చాలా రకాల పోస్టులు అయితే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఎలాంటి ఎగ్జామినేషన్ లేదు, ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు. మన సొంత రాష్ట్రంలోనే జాబ్ పోస్టింగ్ అనేది పొందొచ్చు. ఆన్లైన్లోనే అప్లికేషన్ పెడితే సరిపోతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మేల్ అండ్ ఫీమేల్ అందరూ కూడా ఎలిజిబులే. సో చాలా మంచి ఆపర్చునిటీ. ఇంతవరకు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ ఎవరికి కూడా తెలీదు. మన ఛానల్లోనే ఫస్ట్ అప్డేట్ ఇస్తున్నాం కాబట్టి ముందుగా అయితే మన వీడియోని లైక్ చేసి ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఫ్రెండ్స్, ముందుగా అయితే మన వీడియోని లైక్ చేయండి, మరెన్నో జాబ్ అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సో నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ కూడా మీ వరకు రావాలంటే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే మనకి అఫీషియల్గా ఓఎంజీసీ ఇండియా డాట్ కామ్ అనే వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ అఫీషియల్ వెబ్సైట్లో ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ వీడియోలో ఈ నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు ఎక్కడైనా స్కిప్ చేసినట్టయితే మీకు డౌట్స్ అనేవి వస్తాయి. కాబట్టి మన నోటిఫికేషన్ అండ్ వీడియో లాస్ట్ వరకు అయితే చూసి ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూద్దాం. ఈ యొక్క పోస్టులకి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఫిఫ్త్ అక్టోబర్ అనమాట. అక్టోబర్ ఫిఫ్త్ నుంచి మీరు ఆన్లైన్లో అయితే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ అనమాట. సో ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ లోపే మీరు ఆన్లైన్లో మీ యొక్క అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ రిజల్ట్ డేట్ కూడా ఇచ్చాడు. ఫిఫ్టీన్త్ నవంబర్న మనకి రిజల్ట్ అయితే రిలీజ్ చేస్తున్నారు. అంటే చాలా త్వరగా అయితే మనకి సెలక్షన్ ప్రాసెస్ అనేది చేస్తున్నారు. సో వీలైనంత వరకు కూడా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీరు కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మనకి దగ్గరలో అయితే రాజమండ్రి, అదేవిధంగా కాకినాడ అని చెప్పేసి లొకేషన్స్ అయితే ఉన్నాయి. ఈ ఓఎంజీసీకి సంబంధించి అక్కడ మనకి జాబ్ పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకైతే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. మీకైతే వన్ బై వన్ పోస్టులకి సంబంధించి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేస్తూ చూసినట్టయితే క్లారిటీ అనేది మిస్ అవుతారు. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ కంప్లీట్గా అయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ వివిధ రకాల క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకి జాబ్స్ అయితే ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా అయితే వీడియోని కంప్లీట్గా అయితే చూడండి. చూసేసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి.
ఇక్కడ టెన్త్తో పాటు ఐటీఐ కాకుండా డిగ్రీ వాళ్ళకి కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, accounts executive serial number twenty one ఉంది కదా. ఈ యొక్క అకౌంట్స్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకైతే బ్యాచిలర్స్ డిగ్రీ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే బీఎస్సీ చేసిన వాళ్ళకి ల్యాబొరేటరీ అసిస్టెంట్ కెమికల్ ప్లాంట్కి సంబంధించేసి నోటిఫికేషన్స్ అండ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే మీరు ఏ డిగ్రీ పాస్ అయినా అప్లై చేసుకునే విధంగా స్టోర్ కీపర్ పెట్రోలియం ప్రొడక్ట్స్కి సంబంధించి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే బేసిక్ డిగ్రీ చేసిన వాళ్ళకి సెక్రటేరియట్ అసిస్టెంట్, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకైతే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే మీరు బీటెక్లో ఏ విభాగంలో ఇంజనీరింగ్ చేసినా అప్లై చేసుకోవడానికి ఈ యొక్క పోస్టులన్నీ కూడా అయితే ఉన్నాయి. ఏజ్ లిమిట్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మనకి మినిమం ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి. ఓసీ వాళ్ళు అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఓబీసీ వాళ్ళు అయితే ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ట్వంటీ నైన్ ఇయర్స్ వరకు అయితే కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడైతే చాలా డిస్ట్రిక్ట్ వారీగా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అయితే మనకి దగ్గరలో ఉన్న వేకెన్సీస్ అయితే కాకినాడ, అదేవిధంగా రాజమండ్రి అయితే ఉన్నాయి. కా కాకినాడలో అయితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రాజమండ్రిలో కూడా ఏ డిస్ట్రిక్ట్కి చెందిన వాళ్ళైనా సరే మీరైతే ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ నోట్ అని చెప్పేసి ఉంది ఉంది కదా, ఒకసారి అది చదివితే మీకు ఇంకా డీటెయిల్డ్గా అయితే అర్థమవుతుంది. ఇక్కడ నోటిఫికేషన్లో చూసినట్టయితే a candidate is to choose and can apply for one trade at one work center or location only అని చెప్పేసి ఇచ్చారు. అంటే మీరు ఏదైనా ఒక సెంటర్కి మాత్రమే నోటిఫికేషన్ పెట్టుకోవచ్చు, మల్టిపుల్ మల్టిపుల్ లొకేషన్స్కి పెట్టుకోవడానికి అయితే అవ్వదని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ విధంగా అయితే అప్రెంటిస్షిప్ పోస్టులకి సంబంధించి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ నోటిఫికేషన్కి సంబంధించి నోటిఫికేషన్ డీటెయిల్స్ మొత్తం ఇంకా అర్థం అవ్వలేనట్టయితే నోటిఫికేషన్ లింక్ అనేది నేను కమెంట్ సెక్షన్లో అయితే పెడతాను. వెళ్ళి చెక్ చేసి ఎలిజిబిలిటీ ఉంటే కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకొని అప్లై చేసుకోండి. ఈ ఓఎన్జీసీ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై లింక్, అదేవిధంగా నోటిఫికేషన్ లింక్ అనేది మీకు కమెంట్ సెక్షన్లో అయితే పెడతాను. ఎలిజిబిలిటీ ఉంటే నోటిఫికేషన్ అంతా కూడా చెక్ చేసి వెంటనే అప్లై చేసుకోండి.